అక్షయ లగేజ్తో వచ్చారంటే మినిమం 10 రోజులు ఉంటారు అంతేనా అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. 10 రోజులే ఉండాల్సి వస్తుందో లేకపోతే 20 రోజులు ఉండాల్సి వస్తుందో తెలియదు పెద్దనాన్న అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు. అవును సుజాత, ముందు రోజుల్లో ఏదైనా పండగ ఉందా ఏంటి, అవనిని పిలిచావు అని నరసింహ అడుగుతూ ఉంటాడు. మనం తర్వాత మాట్లాడుకుందామండి అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇంకేంటమ్మా అవని, నా తమ్ముడు శ్రీకర్ ఎలా ఉన్నాడు అని నరసింహ అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతానికి బాగానే ఉన్నాడు. ఇక ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో తెలియదు. నా తలరాత ఎలా ఉందో ఆ దేవుడికే తెలుసు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏమైంది, ఏవైనా గొడవలా బంగారు తల్లి అని నరసింహ అడుగుతూ ఉంటాడు. గొడవలు ఎప్పుడూ వస్తూ పోతూనే ఉంటాయి, కానీ ఈరోజు మాత్రం అమ్మకు అవమానం జరిగింది అని చెప్పి అక్షయ నరసింహకు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అవని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. అమ్మా అంటూ అక్షయ్ కూడా అవని వెనకే వెళ్ళిపోతుంది. ఏమైంది సుజాత, ఎందుకు అవని అలా ఉంది అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. అవని ఇన్ని రోజులు ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కూడా వాళ్ళతో పోరాడింది, కానీ ఈసారి అవని ఆత్మాభిమానాన్నే దెబ్బతీశారు. ఏ ఆడది పడకూడని నింద అవని పడింది అని చెప్పి సుజాత వేదవతి ఇంట్లో జరిగిందంతా కూడా నరసింహకు చెప్తూ ఉంటుంది. అక్షయ్ను నేను దూరం పెట్టడానికి కారణం అక్షయ్ శ్రీకర్ కూతురు కాదు కాబట్టి అవనికి సత్యకు మధ్య ఏదో సంబంధం ఉంది, ఆ సంబంధం వల్లే అక్షయ్ పుట్టింది అని వేదవతి అన్న మాటలను నరసింహకు సుజాత చెప్తూ ఉంటుంది. నిప్పులంటి అవనిపై ఇంత నింద వేస్తారా? అవనికి వెనక ముందు ఎవరూ లేరనుకుంటున్నారా? ఇప్పుడే వెళ్ళి ఆ కుటుంబం అందరినీ కూడా నిలదీస్తాను, అవసరమైతే నరికేస్తాను అని నరసింహ సుజాతతో చెప్తూ ఉంటాడు. ఇక నరసింహ కోపంగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. దగ్గరలో గొడ్డలి కనిపిస్తుంది. గొడ్డలి తీసుకొని ఇప్పుడే వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కూడా నరికి పారేస్తాను, అవనిపై అంత నింద వేస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దండి వద్దు, ప్లీజ్ మీరు వెళ్ళొద్దు, ఆవేశంలో ఏదైనా జరగరాంది జరిగితే తర్వాత బాధపడాల్సి ఉంటుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఈరోజు ఆ దేవుడు అడ్డు వచ్చినా సరే నన్ను ఆపలేవరు సుజాత అని కోపంగా నరసింహ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని అడ్డుగా వచ్చి నిలబడుతుంది. బావా, ఎవరిని చంపడానికి వెళ్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నా భర్తనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తప్పుగా మాట్లాడితే శ్రీకర్ని కూడా నరికి పారేస్తాను అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఆ తరువాత నేను ఏ తప్పు చేయలేదని నేను ఎవరితో పోరాడాలి బావా? నా భర్త శాశ్వతంగా నా నుంచి దూరం అయిపోయిన తర్వాత నా కూతురు నా భర్తకే పుట్టిందని నేను ఎలా నిరూపించుకోవాలి బావా, చెప్పు బావా అని చెప్పి అవని నరసింహను అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా అవని, నిప్పులాంటి నీపై అలాంటి నింద వేస్తారా? ఆ రోజు నిండు సభలో ద్రౌపదికి అవమానం జరిగితే ఎలాంటి శిక్ష పడిందో ఇప్పుడు వాళ్ళకు కూడా అలాంటి శిక్ష పడాలి అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. అది కాదు బావా, ప్లీజ్ బావా వద్దు, ఈరోజు తొందరపడ్డంత ఈజీగా ఉండదు, ఏదైనా జరగరాంది జరిగితే నాతో పాటు అక్క కూడా బాధపడాల్సి ఉంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే శ్రీకర్ అన్న మాటలను పట్టించుకోవద్దమ్మా అవని అని నరసింహ అడుగుతూ ఉంటాడు. ఏదో కోపంలో ఆవేశంలో పరిస్థితులకు తల వంచి నా బావ అలా మాట్లాడాడే కానీ తరువాత నా గురించి ఆలోచించే ఉంటాడు అని అవని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అవని నువ్వు అని చెప్పి సుజాత నరసింహ అవనిని అడుగుతూ ఉంటారు. శ్రీకర్ బావని అందరికంటే దగ్గరగా చూసింది నేను. శ్రీకర్ బావని ఒక దేవుడుగా కొలుచుకున్నాను. ఒక భక్తురాలు దేవుణ్ణి ఎంత దగ్గరగా చూస్తుందో నేను కూడా నా బావని అంతే దగ్గరగా చూశాను. తనలో ఉన్న అన్ని రూపాలు అన్ని గుణాలు కూడా నాకు తెలుసు అక్క. మనం ఇప్పుడు ఆయుధాలతో వెళ్ళి ఆ కుటుంబం మీద యుద్ధం చేయటం కాదు, నా మీద నిహారిక సృష్టించిన దొంగ ఆధారాలన్నీ కూడా అబద్ధమని అందరికీ తెలిసేలా చేయాలి. నా బావ కళ్ళ ముందు కూడా దొంగ ఆధారాలు కనిపించడంతో నన్ను అపార్థం చేసుకున్నాడే కానీ స్వతహాగా చెడ్డవాడైతే కాదు. ఏదో ఒకరోజు తప్పు తెలుసుకుంటాడు అని అవని చెప్తూ ఉంటుంది. ఈరోజు ఆయుధాలతో వెళ్ళి మనం ఆ ఇంటి మీద దండయాత్ర చేస్తే నష్టపోయేది నా అక్క. నా అక్క బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేమను బావా అని అవని చెప్తూ ఉంటుంది. అయితే శ్రీకర్ని క్షమించేస్తావమ్మా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. క్షమించేస్తాను బావా, ఎందుకంటే మేము ఆడవాళ్ళం కాబట్టి. క్షమించేస్తాను బావా, ఎందుకంటే మేము సహనం గల్ల వాళ్ళం కాబట్టి. క్షమించేస్తాను, ఎందుకంటే మీరు మా మెడలో మూడు ముళ్ళు కట్టారు కాబట్టి. నువ్వు తాగుడుకు బానిసైనప్పుడు అక్క నిన్ను వదులుకుందా? నువ్వు రోడ్డు మీద బిడ్డను కూర్చోబెట్టి అడుక్కున్నప్పుడు అక్క నిన్ను ఏమైనా అన్నదా? అక్క నీకు రూపాయి సంపాదన లేకపోయినా కూడా తిండి పెట్టింది కదా, క్షమించింది, సహనంతో ఓపికతో భరించింది. ఆ రోజు అక్క నిన్ను చంపాలనుకుందా? నరసింహం భార్యగానే బ్రతకాలనుకుంది, నరసింహం భార్యగానే చచ్చిపోవాలనుకుంది. భర్త తిట్టాడని, కొట్టాడని, నిందలు వేశాడని ఆడది ఆదిపరాశక్తిగా మారి చంపాలనుకుంటే ఏం జరుగుతుంది బావా? ఏం జరుగుతుంది? మగజాతే అంతరించిపోతుంది, శ్మశానాలు నిండిపోతాయి, భూమి మీద మగాడే మిగలడు అని అవని నరసింహకు చెప్పడంతో నరసింహ తన చేతిలో ఉన్న గొడ్డల్ని కింద పడేస్తాడు. 25 ఏళ్లు అమ్మా నాన్నల దగ్గర గారాబంగా పెరిగిన ఆడపిల్ల మిగిలిన 25 సంవత్సరాలు తన భర్తతో నిండు నూరేళ్లు సంతోషంగా కలిసి ముత్తైదులా ఉండాలనుకుంటుంది. భర్త తిండి పెట్టినా పెట్టకపోయినా గౌరవంగా భర్త దగ్గరే ఉండాలనుకుంటుంది. భర్తే పంచప్రాణాలు అయిపోతాయి. నువ్వు మంచిగా మారినట్టే నా భర్త కూడా ఏదో ఒక రోజు తప్పకుండా మారతాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని అవని చెప్తూ ఉంటే ఇక నరసింహ అవని ముందు మోకాళ్ల మీద కూర్చొని అవనికి నమస్కారం చేసుకుంటూ, అవని ఈ రోజుల్లో కూడా తాళికి ఇంపార్టెన్స్ ఇచ్చే నీలాంటి ఆడపిల్ల ఈ లోకంలో ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు నువ్వు అచ్చంగా నా కళ్లకు సాక్షాత్తు అమ్మవారిలా కనిపిస్తున్నావు. నీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటే నాకు పుణ్యం దక్కుతుంది. ఆవేశంతో గొడ్డలి పట్టుకొని నీ భర్తను చంపాలని వెళ్తూ ఉంటే నా కళ్ళు తెరిపించావు అవని. నేను చేసిన తప్పుకు నన్ను క్షమించు అవని అని నరసింహ అవనికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. నా మీద ఉన్న అభిమానంతో నువ్వు అలా చేయాలనుకున్నావు, నువ్వు క్షమించలేనంత పెద్ద తప్పు చేయలేదు బావా అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమండి, సమస్యలతో పోరాటం అవనికి బాగా తెలుసు. సమస్యను సాల్వ్ చేసుకొని దానికి సమస్యను సృష్టించిన వాళ్ళను దాని కాళ్ల దగ్గరకు ఎలా తెచ్చుకోవాలో అవనికి తెలుసు. మనకు చేతనైనంత సహాయం తనకి చేసి దాని కాపురాన్ని నిలబెడదాం అని సుజాత నరసింహకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని పక్కన అక్షయ్ ఉండి అక్షయ్ కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరకు వచ్చి, అవని నీ భర్త గురించి నువ్వు ఇలా ఆలోచిస్తావని అనుకోలేదు, కాలమే నీ సమస్యకు పరిష్కారం చూపుతుంది అని సుజాత ధైర్యం చెప్తూ ఉంటుంది. కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయి కదా అని చెప్పి కన్నుని వద్దనుకోలేం కదక్కా అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, శ్రీకర్ అవని అక్షయ్ లేని ఇల్లు ఎలా బోసిపోయిందో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును శ్రీకర్ మోయ, వెళ్ళి అక్షయ్ను అవని అత్తను తీసుకురండి అని చింటూ చెప్తూ ఉంటాడు. రాజుగారు మీకు పని పాట ఏం లేదా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఖాళీగా ఉంటే కనుక గుడికి వెళ్ళి ఏ రామకోటో లేకపోతే స్కూల్కి వెళ్ళి పిల్లలకు పాఠాలు బోధించండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవును బావా, నీకు అదే కరెక్ట్గా సూట్ అవుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఎవరికి ఏం రాసి పెట్టుందో ఆ డెస్టినీ చూస్తుంది అని చింటూ చెప్తూ ఉంటాడు. అందుకే కదా అవని అక్షయ ఇంట్లో నుంచి బయటకు వెళ్లారు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అనవసరంగా శ్రీకర్ మనసుని పాడు చేసి అవని అక్షయ్పై కుట్ర పన్నారు మీరంతా కలిసి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. శ్రీకర్, ఇక అవని జ్ఞాపకాలను నీ మనసులో నుంచి తీసేస్తే నువ్వు అప్పుడే ప్రశాంతంగా ఉంటావు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే లాయర్ సత్య అవని అవని అని చెప్పి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అవని ఇంట్లో లేదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. బయటకు వెళ్ళిందా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అని శౌర్య చెప్తూ ఉంటుంది. గెంటేశారా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. అవును బాబు, అవనిపై అక్షయ్పై లేనిపోని నిందలు వేసి ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది అని సత్య అడుగుతూ ఉంటాడు. మా ఇంటి సమస్యలు మాకున్నాయి, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు బాబు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అసలు జరిగిందంతా కూడా వీడి వల్లే కదా, వీడికి చెప్పండి ఏం జరిగిందో అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అవనికి నీకు మధ్య ఏదో సంబంధం ఉందని మాకు తెలుసు, ఆ సంబంధం వల్లే అక్షయ్ పుట్టిందని మాకు తెలుసు, అందుకే అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాము, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఏమి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర అని సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు వస్తావని మాకు తెలుసు, అందుకనే ఆధారాలను జేబులో పెట్టుకుని తిరుగుతున్నాను, చూడు ఆధారం అని చెప్పి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన పేపర్ని కృష్ణబాబు సత్యకు చూపిస్తూ ఉంటాడు. ఆ రోజు అక్షయ్ ఆ పరిస్థితిలో ఉండేసరికి కంగారులో అలా సైన్ చేశాను అని సత్య చెప్తూ ఉంటాడు. అవని ఎలా అయితే చెప్పిందో అచ్చం నువ్వు కూడా అలానే చెప్తున్నావే అని వసంత అంటూ ఉంటుంది.
అవునా, అయితే ఇక్కడే ఉండు, ఇంకొక ఆధారం తీసుకొస్తాను అని నిహారిక అవని బెడ్రూమ్లోకి వెళ్ళి అవని సత్య ఉన్న కీచైన్ని తీసుకొచ్చి సత్యకు చూపిస్తూ ఉంటుంది. అది చూసి నేను ఇచ్చినప్పుడు ఇందులో అవని శ్రీకర్ ఫోటో ఉంది, దీన్ని ఎవరో మార్చేశారు అని సత్య చెప్తూ ఉంటాడు. శ్రీకర్, వీళ్ళంతా అయితే గనక అవనిని అపార్థం చేసుకున్నారు, నువ్వు కూడా అవనిని అపార్థం చేసుకున్నావా? అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశావా? అసలు అవని లాంటి భార్య దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలి, అవని లాంటి అమ్మాయి ఈ రోజుల్లో కూడా ఉంటుందా అని చెప్పి సత్య శ్రీకర్కి చెప్తూ ఉంటాడు. నోర్మొయ్, నువ్వు నా జీవితంలోకి రానంత వరకు మా జీవితం బాగుంది, నువ్వు ఎప్పుడైతే మా లైఫ్లోకి వచ్చావో అప్పుడే మా లైఫ్లో ఇలా తగలడ్డాయి అని శ్రీకర్ సత్యను అంటూ ఉంటాడు. చి, నిన్ను చూస్తే అసహ్యం వేస్తుంది, అవనిని అవమానించావు, అనుమానించావు అని సత్య శ్రీకర్ షర్ట్ పట్టుకుంటాడు. ఇక దాంతో కృష్ణబాబు, నా తమ్ముడు షర్ట్ పట్టుకుంటావారా? మా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలైనా ఉండనివ్వు, కానీ నా తమ్ముడి షర్ట్ పట్టుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి సత్యని కొడుతూ ఉంటాడు. సత్య నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక సత్య మాత్రం కనీసం ఒక్క చెయ్యి కూడా వేయకుండా అలానే వాళ్ళు కొడుతూ ఉంటే చూస్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు వెళ్ళి, ఒరే కృష్ణ వదిలిపెట్రా, వదిలిపెట్టు అని చెప్పి ఇద్దరినీ కూడా విడదీస్తాడు. ఇంకా ఎప్పుడు కూడా అవని గురించి ఈ ఇంటికి రాకు అని వసంత చెప్తూ ఉంటుంది. మర్యాదగా వెళ్తావా, మెడపట్టి బయటికి గెంటమంటావా అని నిహారిక చెప్తూ ఉంటుంది. వీడికి చెప్తే మంచిగా వినేలా లేడు, మెడపట్టి బయటికి గెంటేయడమే కరెక్ట్ అని కృష్ణబాబు సత్య షర్ట్ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు లాక్కొని వస్తాడు. ఒరే సత్య, ఇంకొకసారి అవని కోసం ఈ ఇంటికి వస్తే ఊరుకోను, 2 నిమిషాల్లో నువ్వు మా గేటు బయట ఉండాలి, లేకపోతే నిన్ను పర్మనెంట్గా వీల్ చైర్కే పరిమితం చేస్తాను అని కృష్ణ సత్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.